హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనము జాన్ బాబ్ దూదేకుల గారి గురించి ఈ యొక్క ఐడి మనకి మా యొక్క డౌన్లైన్లో ఉన్న జాన్ బాబు దూదేకుల గారు. సో జస్ట్ ఈ యొక్క ఐడి యాక్టివేషన్ అనేది 2వ నెల 20వ తారీఖు జరగడం జరిగింది యాక్టివేషన్. అలాగే అదే రోజు ఈ యొక్క ముగ్గురిని రిఫర్ చేయటం జరిగింది. అలాగే 3000 రూపీస్ లోను, సో మొత్తం కూడా మనకి 4500 రూపీస్ అనేది ఎర్న్ చేయటం జరిగింది. సో ఈ యొక్క అంటే వన్ డేలోనే మనకి ఫస్ట్ లోన్ అచీవ్మెంట్ అయ్యారు. అలాగే next second loan, third loan కూడా అచీవ్మెంట్ అయ్యారు. సో అవన్నీ కూడా మీకు త్వరలో రివ్యూ చేస్తాము. అలాగే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ వన్ టైం షాపింగ్ చేసుకొని లైఫ్ టైం ఎర్నింగ్ చేసుకుంటూ ప్రతిరోజు కూడా ఒక 500 రూపాయల నుంచి 5000 రూపాయలు సంపాదించుకునే ఒక గొప్ప అద్భుతమైన అవకాశం ఏదన్నా ఉంది అని అంటే అది CANKART మాత్రమే. సో ఈ యొక్క జాన్ బాబు దూదేకులు గారు ఈ యొక్క అమౌంట్ని విత్డ్రా చేసుకునే అవకాశం ఉంది. అలాగే దీంతోపాటు అతను తనకు నచ్చిన వస్తువులు ఏమన్నా మన షాప్లో ఉంటే అవన్నీ కూడా పర్చేజ్ చేసుకునే అవకాశం ఉంది. అలాగే CANKART అనేది ఒక అద్భుతమైన కాన్సెప్ట్. ఇక్కడ మనము వన్ టైం రిఫర్ అయ్యి సో మనకి నచ్చిన వస్తువులు తీసుకొని యాక్టివేషన్ చేసుకోవచ్చు. అలాగే మనకి 2500 రూపీస్ ప్యాకేజ్లో మనం యాక్టివేషన్ అవ్వచ్చు. అలాగే దీంతోపాటు మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ అనేక రకాల వస్తువులు ఉండటం జరిగింది. ఆ యొక్క అమౌంట్తో వస్తువులైనా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదా విత్డ్రా అయినా చేసుకునే అవకాశం ఏదన్నా కంపెనీలో ఉంది అని అంటే అది CANKART మాత్రమే. సో ఒక లోన్ కాన్సెప్ట్ని, ఒక సింగిల్ లెగ్ ఇన్కమ్ని, అలాగే ఒక అఫిలియేట్ ఈ కామర్స్ని ఇవన్నిటిని కూడా మార్కెట్లో తీసుకొచ్చిన కంపెనీ ఏదన్నా ఉంది అంటే అది CANKART మాత్రమే. Thank you so much. Have a great day.